गनाधिपतये नमः वन्दे शिम्भुगुमापतिं सुरगुरुं वन्दे जगत्कारणं वन्दे पन्नगभूषणं मृगधरं वन्दे पशूनां पतिम् वन्दे सूर्यशशाङ्कवह्निनयनं वन्दे मुकुन्दप्रियम् వందే భక్తరాశ్రయం వరదం వందే శివం శంకరం ఉమామహేశ్వరా భారతీయ శంకరపీఠ భక్తులకు అశేష ప్రేక్షకులకు శుభాభివందనాలు శుభాశిస్సులు ఇప్పుడు మనం ఏ విషయం గురించి తెలుసుకుంటున్నాము అంటే సర్వకార్య సాధకుడు అయినటువంటి ఈశ్వరుడు ఐశ్వర్య ప్రదాత అయినటువంటి ఈశ్వరుడు గురించి కొన్ని విషయాల్ని మనం వివరంగా ఐదు నిమిషాలు సమయం అయినప్పటికీ కూడా తెలుసుకుందాం సకల మానవాళికి జగదానందాన్ని ఇచ్చే రీతిలో మనకు ఈ మహాశివరాత్రి ఎనిమిదవ తారీఖు వచ్చే నెల వస్తున్నది ఎలాంటిదేనంటే ఇత పూర్వం మనం చెప్పుకున్నాము ఇక ముందు ముందు ఏడు జన్మల వరకు అంటే ఏడు తరాల వరకు ఇలాంటి శివరాత్రిని మనం దర్శించలేము అయితే శివాభిషేకం వలన ఏమిటి ఎందుకు చేయాలి సమస్త గ్రహ దోషాలకు భూత ప్రేత పిశాచ బ్రహ్మరాక్షస యక్ష యమదూత శాకిని ఢాకిని హాకిని అనేటువంటి అన్నో ఎన్నో రకాలైనటువంటి భూతపిశాచ బాధల నుంచి పూర్తిగా నిర్వీర్యం చేసేటువంటిది కేవలం శివారాధన మహోగ్రమైనటువంటి దాన్ని కూడా పూర్తిగా శాంతింపచేసేటువంటిది శివారాధన అటువంటి శివారాధనను చారిత్రక ఘట్టములో అనగా భూత భవిష్యత్ వర్తమాన కాలంలో ఉంటారు భవిష్యత్తును పక్కన పెడదాము భూతకాలమునందు ఇంతవరకు ఎక్కడా కూడా జరగలేదు వర్తమానంలో మనం సంకల్పం చేసి ఉన్నాము డెబ్భై రెండు గంటల సేపు నిర్విరామముగా అంటే ఒక్క నిమిషము కూడా మధ్యలో అంతరాయము లేకుండా డెబ్భై రెండు గంటల సేపు స్వామివారికి ఆరాధన ఇందులో విశేషమైనటువంటివి ఎనిమిది రకాలు తొమ్మిది రకాలైనటువంటి ద్రవ్యాలు అవి స్వామివారికి మొదటి రోజు చేసేటువంటి అభిషేకం ఏమిటి అంటే క్షీరం అనగా పాలు రెండవ రోజు చేసేటువంటి అభిషేకంలో ఏమొస్తుంది అంటే తొమ్మిది రకాల గంధాలు వస్తాయి నవగంధానులేపనం పనం నవగంధాలు ఏమిటంటే మామూలుగా మనకు గంధం దొరుకుతూ ఉంటుంది గంధపు చెక్క ఆ గంధపు చెక్కతో తీసిన గంధం మొదటిదైతే రక్త చందనం రెండవది తర్వాత తులసి చందనం తర్వాత మారేడు చందనం అశ్వత్థ చందనం చందనం తర్వాత మనకు వచ్చేటప్పటికి జమ్మి చెట్టు వస్తుంటుంది మనకు దానికి సంబంధించిన చందనం మనకు జిల్లేడు ఆ జిల్లేడు చెట్టుకు సంబంధించిన చందనం అరగ తీసి అన్నిట్ల కన్నా విశేషమైనటువంటిది చూడగానే ఈశ్వరుడికి తగిలించగానే ఫలితం అనేటువంటిది అలా మనకి మన మీద వచ్చేటువంటిది ఏమిటి అంటే చంద్రకర్రతోటి తీసినటువంటి చందనం చంద్రతోటి విశేషమైనటువంటి ఆరాధన కూడా చేస్తూ ఉంటాం చంద్ర అనేటువంటిది కుజుడికి సంబంధించినటువంటిది చాలా గట్టిగా ఉంటుంది బలమైనది దృఢమైనది ఈ తొమ్మిది రకాల గంధాలతో స్వామివారికి విశేషంగా అభిషేకము చేయటం ఈ లేపనం అనేటువంటిది మనం ఒక్కసారి ఆ తొమ్మిది గంధాల పేరు తలుచుకొని ఆ గంధాలతోటి కలిపి ఈశ్వరుడికి అభిషేకం మనము చేశామని మనస్సులో తలుచుకున్న రోమాలు నిక్కబడి చేస్తే మనము అంత అద్భుతమైనటువంటిది ఆ ఒక్క గంధాను లేపనంతో అభిషేకం ఇకపోతే మూడవ రోజు మనకు ఎన్నో సుగంధ ద్రవ్యాలు దొరుకుతూ ఉంటాయి అందులో ప్రధానమైనటువంటిది కృత్రిమంగా తయారు చేసినటువంటిది కాకుండా వస్తుంది మనకు కస్తూరి ఈ కస్తూరి అనేటువంటిది జింక నుంచి వచ్చేటువంటిది అది ఆ ఒక జింక ఇంకొక జింకని ఆకర్షించేటువంటి ప్రక్రియలో ఆ ఒక్క కస్తూరి అనేటువంటి కాయని వదులుతూ ఉంటుంది ఆ ఒక సువాసనని ఆ జింక నుంచి వచ్చినటువంటి కస్తూరికాయ ఏదైతే ఉంటుందో ఆ కస్తూరి అగరు గోరోజలం అనేటువంటి సుగంధ ద్రవ్యాలతోటి ఉన్నటువంటి జలంతో అభిషేకం ఇది వరకు పూర్తయిన తర్వాత అర్ధరాత్రి సమయంలో ఈ ఒక్క ఏదైతే చంద్రకర్ర ఉన్నదో ఆ చంద్ర సమిధలతో ఈశ్వరుడికి హవనం హోమం అది కూడా ప్రతి శివరాత్రికి అగ్నిహోత్రంలోకి దిగి చేయటం అనేటువంటిది పద్నాలుగు సంవత్సరాలుగా జరుగుతున్నది ఇది పదిహేనవ సంవత్సరం మనము ఆ ఒక ఏదైతే చంద్రకర్ర ఉంటుందో చంద్ర నిప్పులు అంటాం అది నార్మల్గా ముట్టుకుంటే ఆ వేడిగా మనం తట్టుకోలేము అటువంటిది చంద్రకర్రలు పదకొండు వందల సమిధలు చంద్ర సమిధలు అగ్నిహోత్రంలో ఉంచి ఆ మధ్యలో కూర్చొని స్వామివారికి రుద్రం అనేటువంటిది పూర్తిగా అభిషేకం చే హోమం చేయటం ఆ రుద్రమంత రుద్రమంత్రాలని గోఘృతం అనగా ఆవు నేతతోటి ప్రత్యేకంగా హోమం చేయటం ఆ హోమం చేస్తూ కొన్ని కొన్ని విశేష మంత్రాలు వచ్చినప్పుడు ఈ చంద్ర సమిధనే నేతిలో ముంచి యజ్ఞోత్రం వేయటం తేలికైన విషయం కాదు ఎందుకు చేస్తున్నాము అంటే వచ్చేటువంటిది యుగాదికి కుజుడు రాజు శని మంత్రిత్వ విభావంలో ఉండటం వలన ఎన్నో రకాలైనటువంటి సమస్యల్లో మనం ఇరుక్కోవలసిన పరిస్థితి ఉన్నది దాని నుంచి మనం అందరం బయటపడాలి అనేటువంటి ఉద్దేశ్యం దీనికి ఒక మూడు సంవత్సరాలుగా సాధన జరుగుతుంది ఎందువలన సాధన జరుగుతుంది అంటే మూడు అహోరాత్రాలు అనగా ఆరో తారీఖు ఉదయం ఏడు ఆ ప్రాంతాలలో మొదలు పెడితే తొమ్మిదో తారీఖు ఉదయం వరకు కూడా ఆపకుండా మూడు రాత్రులు మూడు పగళ్ళు జరుగుతూనే ఉండాలి అభిషేకం ఎవరో ఒకరిని కూర్చోబెడితే అది దయచేటువంటిది కాదు దాని మీద అవగాహన దాని అనుభవం అనేటువంటిది ఉన్న వాళ్ళని మాత్రమే సమకూర్చుకోవాలి దానికోసం మాకు సమయం పట్టింది ఇంత సమయము మీరందరూ కూడా ఈ ఒక్క మహాక్రతువుని ముందుకు నడిపిస్తారు అనేటువంటిది అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను క్షీరధార సుమారుగా ఆరు వందల యాభై లీటర్ల పాలతో మొదటి రోజు అభిషేకము రెండవ రోజు ఈ నవగంధాలతో స్వామివారికి అభిషేకము మూడవ రోజు సుగంధ ద్రవ్య జలంతో అభిషేకము అనంతరం అగ్నిహోత్ర పూజ ఇవన్నీ పూర్తయిన తర్వాత శివరాత్రి అనంతరము ఈ తొమ్మిది రకాల ద్రవ్యాలతో తయారు చేసినటువంటి సుగంధం ఏదైతే ఉందో ఆ గంధము స్వామివారికి లేపనం చేసింది ఆ గంధాన్ని తీసుకొని చంద్రకర్రలతో గోఘృతంతో చేసినటువంటి రుద్రహోమంలో ఉండేటువంటి భస్మం ఏదైతే ఉంటుందో తీసుకొని ఆ రెండిట్లని కూడా ప్రతి ఒక్క కుటుంబానికి కూడా భస్మాన్ని తిలకధారణగా అందించడం జరుగుతుంది అలానే కంఠమాల అంటారు యాభై నాలుగు రుద్రాక్షలు ఈ మూడు రోజులు కూడా స్వామివారి మీద ఉండేటువంటి రుద్రాక్షలు ఏవైతే ఉంటాయో ఆ రుద్రాక్ష మాలల్ని యాభై నాలుగు పూస రుద్రాక్షల్ని ఒక దండగా వేసి అందరికీ కూడా ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది అది సర్వరక్షాకరము అని అంటారు అంటే మనం రక్షణతో కూడి ఉంటే మన కుటుంబం మొత్తాన్ని కూడా రక్షించుకోగలం అటువంటి రక్షణ భద్రత కూడినటువంటి రుద్రాక్షణ అంటే ఈశ్వరుడు ఎవరు అంటే ప్రళయకారుడు అని అంటుంటారు అందరూ కావచ్చుగాక కానీ ఎలాంటి ప్రళయాన్నైనప్పటికీ కూడా పూర్తిగా కూడా నిర్వీర్యం చేసి ప్రశాంతతనిచ్చేటువంటి వాడు ఎవరయ్యా అంటే మళ్ళీ ఈశ్వరుడే మనకు ఎన్నో మంత్రాలు ఈశ్వరుడి గురించి చెప్పబడి ఉన్నాయి అసలు రుద్రమంటే ఏమిటి రుద్ర విధి అంటే ఏంటి రుద్రాభిషేకం అంటే ఏమిటి రుద్ర అహోరాత్రం అంటే ఏమిటి అనేటువంటి విషయాలలో పూర్తిగా కొన్ని వీడియోస్ నేను చేయిస్తున్నాను రాష్ట్రపతి నుంచి అవార్డు తీసుకున్నటువంటి ప్రఖ్యాతగాంచినటువంటి వేద పండితులు వారు సామాన్యంగా అయితే వారికి దొరకరు వారు నడటం జరిగింది దాని గురించి పూర్తి వివరణ కూడా ఇస్తాను అన్నారు అదంతా కూడా మీ అందరి ముందుకు తీసుకొని వస్తాను ఈ యొక్క మహాశివరాత్రి రమ్యమైనటువంటి శివరాత్రి యోగరాత్రి అన్నీ కలిసి ఇరవై తొమ్మిది పుష్కరముల అనంతరం అనగా మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరముల తర్వాత వస్తున్నటువంటి ఒక మహాశివరాత్రిని మనమందరము కూడా కలిసి ముందుకు నడిపించి నేను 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 ఎవరికి వాళ్ళు నేను అనుకుంటూ ఆ నేను చివరికి మేము మనము అనేటువంటిదిగా తీసుకొని సపరివార స కుటుంబాలన్నయూ కూడా క్షేమంగా ఉండాలి అనే ఒకే ఒక్క సంకల్పంతో ఈ యొక్క విధానాన్ని అనుసరిస్తున్నాము ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా చూడవలసినదే అంతేకాకుండా స్వహస్తములతో అందరూ పాల్గొనవలసిందే ఎవరైనా రావచ్చు ఆ రుద్రాభిషేకం జరుగుతున్నంతసేపు ఆ రుద్రం కూడా మీకు పాశుపతం అనేటువంటిది వినే ఉంటాం మనం కొండపైన అర్జునుడు తపస్సు చేసి పరమశివుణ్ణి మెప్పించి పాశుపతాస్త్రము పొందాడు అని కూడా ఒక పాటలు మనం విన్నాము అంతేకాకుండా మన భారత యుద్ధంలో కూడా మనం చూశాము పాశుపతాస్త్ర ప్రయోగ సంహార ఉపసంహారాలన్నీ కూడా అర్జునుడు పరమశివుడి దగ్గర నేర్చుకొచ్చాడు అని చెప్పి అటువంటి మహా పాశుపత ప్రయోగం రుద్రయామలోక్తంగా రుద్రాన్ని రుద్రంతోటే సంపుటి యావత్ భారతావళిలో ఇప్పటివరకు ఎక్కడ జరగలేదు ఎందుకు అంత గట్టిగా చెబుతున్నాను ఈ మాట అంటే రుద్రాన్ని రుద్రంతోటే సంపుటి చేయటము అంటే ఒక రుద్రము అరవై రెండు గంటలు పైనే పడుతుంది మామూలుగా ఊమ్నము భగవతీ రుద్రాయావోం భూర్భ స్వహనం అనే రుద్రం మొదలు పెడితే ఎనిమిది నిమిషాలు లేదా పది నిమిషాలు పదిహేను ఇంకా చిన్నగా చేస్తే ఇరవై నిమిషాలు పడుతుంది అటువంటిది ఆ రుద్రాన్ని అనులోమ విలోమంగా పాశుపత విధానాన్ని అనుసరిస్తే అరవై రెండు గంటలు ఒక రుద్రం పడుతుంది ఆలోచించండి అంటే ఒక రుద్రం అరవై రెండు గంటలు పట్టింది అంటే దాంట్లో ఉండేటువంటి ఆ పాశుపతం అనేటువంటి అస్త్ర ప్రయోగ మంత్రశక్తి అనేటువంటిది ఏ స్థాయిలో మన దేశాన్ని కావచ్చు మన కుటుంబాన్ని ఎంతగా రక్షిస్తుంది అనేటువంటిది అదొక్కటే మనకు ప్రత్యక్షంగా కనిపిస్తుంటుంది అటువంటి అద్భుతమైనటువంటి మహామంత్రములతో కూడి మొదలుపెట్టి చేయాలని సంకల్పం చేసినటువంటి ఒక అహోరాత్రయ రుద్రాభిషేకమునకు మీరందరూ కూడా సమగ్రముగా ఇది మనది అని భావించి సహకరించి ఈ యొక్క మహాక్రతువుని ముందుకు తీసుకెళ్లవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను దీని గురించి ఎవరైనా ఏదైనా అనేక విషయాలు ఉంటుంటాయి కాబట్టి తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే కామెంట్ రూపంలో కనుక రాసినట్లయితే మీకు ఎవరెవరికి ఎలాంటి సందేహాలు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా నేను నివృత్తి చేయగలను అందరూ కూడా ఈ యొక్క మహాకర్తువుని మరదిగా భావించి ఇంతవరకు భూతకాలమునందు జరగలేదు భవిష్యత్తులో చెప్పలేము కనుక వర్తమానంలో ఎటువంటి మహత్ కార్యం అనేటువంటిది జరుగుతుంది కాబట్టి దానికి మంత్రశక్తి నా దగ్గర ఉంది దాన్ని నడిపించడానికి కావాల్సినటువంటి ఇంధనం నా దగ్గర లేదు అంటే ఆ యొక్క మంత్రశక్తి ఓం అగ్ని ముఖావి దేవాఛందోభిమాన్ లోకానప జయ మభ్యజయన్ను వైశ్వాన రాజ విద్మహేలాజధేమహితన్నో అగ్ని ప్రచోదయ చోదయా అగ్ని ఉపాసన చేసి అగ్నిహోత్రమునందు కూర్చొని నలభై నిమిషాలు పైన అగ్నిహోత్రంలో కూర్చుంటే నేను అలా కూర్చున్నా నిలబడినప్పటికీ కూడా నా మీద ఐదు నుంచి ఆరు ఆరు అడుగుల పైకి జ్వాలలు ఎగసిపడుతున్నప్పటికీ కూడా ఏమాత్రము కూడా ఆ వేడి కూడా నాకు తగలకుండా అగ్నిహోత్రంని అనుష్ఠానం చేసి ఆ అగ్ని ఉపాసన తనలో కూర్చొని చేసే చేసేటువంటి మంత్రశక్తి మాత్రమే నా దగ్గర ఉన్నది కానీ ఆ ఒక్క విధానాన్ని ముందుకు నడిపించేటువంటి ఇంధనం అనేటువంటిది నా దగ్గర లేదు ఆ ఇంధనం లేకపోతే నేనేమి చేయలేను కనుక ఆ ఇంధనం అనేటువంటిది అందరూ కలిసి యథాశక్తిగా సమకూర్చినట్లయితే ఈ మహా మహాక్రతువుని పూర్తి వైదిక విధానంలో అనుసరించి ఎక్కడా కూడా ఇంత మేస కూడా వ్యావహారికంగా ఎవరో వచ్చారు పూర్ణ పూర్ణకుంభం పట్టాలి ఇంకెవరో వచ్చారు వాళ్ళకి ఏదో గొడుగు పట్టాలి లేకుండా ఒక ఎవరు వచ్చినప్పటికీ కూడా భక్తులుగానే వచ్చి అక్కడ అభిషేకం చేసుకొని వెళ్తున్నారు అనేటువంటి రీతిలో పూర్తి స్థాయిలో ఈ యొక్క విధానాన్ని అనుసరి అనుసరించి మేము నడపాలని సంకల్పం చేశాం కాబట్టి మీ అందరి యొక్క సమగ్ర సహకారాన్ని కోరి యొక్క వీడియో చేస్తున్నాను అందరూ కూడా అర్థము చేసుకొని అవగాహన చేసుకొని అర్థం చేసుకొని ఆచరించే ప్రయత్నం చేసి ఈశ్వరుడు యొక్క అనుగ్రహంతో పరమైశ్వర్యాన్ని పొందాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఓం శ్రీ మహాగణాధిపతయ్యేన నోము స్వస్తి